హాయ్ ఫ్రెండ్స్, పదమూడు అంకణాల్లో ఇల్లు అని చెప్పేసి ఇంతకుముందు మా అమ్మ వాళ్ళ ఇల్లు పెట్టాను కదండి. ఇది సెకండ్ పార్ట్ అనమాట. అంటే పైన మిద్ది పైన ఎలా ఉంటుంది అనేసి నేను చూపిస్తున్నాను. కిందంతా ఆల్రెడీ ఫస్ట్ పార్ట్లో పెట్టేశానండి. ఇప్పుడు మనం పైకి వెళ్దాము. లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి నేను సెకండ్ పార్ట్లో పెట్టానండి. ఈ మెట్లు ఈ సెకండ్ పార్ట్ మొత్తం కూడా సిమెంట్తో కట్టిందండి. కింద వరకు మట్టి గోడలు అండి. ఇదంతా కూడా అంటే మా నాన్న వచ్చిన తర్వాత కట్టింది. కిందంతా మా తాతయ్య కట్టిందనమాట. ఇదిగోండి, ఇదంతా కూడా సిమెంట్ కట్టడం. కింద అంటే ఈ ఇప్పుడు నేను చూపెట్టేదంతా జస్ట్ ఒక చిన్న వరండా లాగా ఒక పెద్ద షెల్ఫ్ పెట్టాడు. పక్కన సైడ్ ఒక చిన్న గేటు దారి ఆ పక్క మిద్ది మీదకే వెళ్ళడానికి అనమాట. ఇదంతా కలిపి ఒకే రూమ్ అండి. అటు ఇటు ఒక చిన్న కిటికీలు పెట్టాడు. మధ్యలో ఒక చిన్న డోరు, ఇంకంతేనండి. ఇది వరండా. ఈ అచ్చు కనిపిస్తుంది కదండి, సిమెంట్ అచ్చు, అది దక్షిణం వైపు అన్నమాట. ఈ ఇంటి గురించి మెయిన్ ఒక విషయం చెప్పాలండి. ఇది ఈది సూలు ఉంది అనేసి అంటారండి ఈ ఇంటికి. దానికి ఈది సూలున్నా ఎంత బాగుంటుంది ఎట్లాగా అనేది నేను ముందు ముందు మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం పైకి ఎక్కువ వచ్చింది ఇట్లా అనమాట అండి. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి చూద్దాము. సీలింగ్ అంతా ఇలా ప్లెయిన్గా ఉందండి మొత్తం. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాము. కొంచెం హైట్లో ఉంటుంది గడపలంతా కూడా, అంటే అప్పట్లో కట్టింది కదండి, నాన్న కట్టింది అనమాట. ఇదంతా ఇదంతా కలిపి ఒకే రూమ్ అండి. పైన మీకు ఒక ఎదురుగుండా ఉండే కిటికీ వచ్చేసి ఫ్రెష్గా పెట్టిందండి. అంటే మొన్న రీమోడల్ చేసేటప్పుడు పెట్టింది. పైన చూడండి సీలింగు బాక్సులు బాక్సులుగా ఉంటుందండి. నాకు అది భలే ఇష్టం. ఒకే ఒక్క అర్మ అండి, ఇంకేం ఉండదు. బండ లాంటిది కానీ సామాను పెట్టుకోవడానికి. ఈ గచ్చు అయితే పగలగొట్టలేదండి, కింద వరకు గచ్చు పగలగొట్టి టైల్స్ వేసాడు నాన్న. ఇక్కడ మాత్రానికి ఓన్లీ గచ్చు అట్లానే ఉంచాడు. మేము చిన్నప్పటి నుంచి ఇట్లానే ఉందండి. ఇది చూడండి, అప్పట్లోనే మా నాన్న ఎంత ఫ్యాషన్గా కట్టాడా అనిపిస్తుంది. అప్పట్లో నాకు అంత తెలియలేదండి. పై రూమ్ కట్టి ముప్పై ఐదు సంవత్సరాల దాకా అవ్వచ్చండి. కరెక్ట్గా అయితే నాకు గుర్తులేదు. మాకు ఊహ తెలిసేటప్పటికి కట్టేస్తుండాడు ఆల్రెడీ నాన్న. ఇది చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. నాకు సిమెంట్తోనే కట్టాడనమాట. ఇప్పుడైతే వుడ్ వర్క్ లాంటిది చేస్తున్నారు. అప్పట్లో ఓన్లీ సిమెంట్తోనే ఇట్లాగ బాక్సులు బాక్సులుగా కట్టాడు. నాకు అది బాగా నచ్చింది ఆ డిజైను. సింపుల్గా ఇంకా వేరేటి ఏమీ లేకుండా చాలా బాగుందండి. ఇది ఒక రూము, ఆ వరండా, ఇవి రెండు కలిపి రెంట్కి ఇచ్చుండాడు. సామాను మాత్రం వేసుకొని వెళ్ళిపోయారండి. తర్వాత వచ్చి అంటే పూజ అంతా అయిన తర్వాత జాయిన్ అవుతారంట, అడ్వాన్స్ ఇచ్చేసిపోయారనమాట. ఇదొక్క షెల్ఫేనండి. మేము చిన్నప్పుడు ఈ రూమ్ అంతా ఖాళీగా ఉండేది. మేము బాగా ఆడుకునే వాళ్ళం. ఇక్కడ దేవుణ్ణి ఫోటో పెట్టి దేవుడికి ప్రసాదాలని పూలు అన్నీ కోసుకొచ్చి అలంకరించి చాలా బాగా చేసుకొని ఆడుకునే వాళ్ళం.
ఇటు బాగా గాలి కిటికీ అండి, చాలా బాగా పెద్దదిగా పెట్టాడు. దోమలు రాకుండా కూడా ఇట్లాగా వల మాదిరిగా కూడా పెట్టాడండి. చాలా బాగుంది ఈ వెంటిలేషన్ పరంగా కానీ. ఇంక వెనకాల వైపు బిల్డింగ్ లాంటిది ఏం రాదండి, వీధన్నమాట. చాలా బాగా వెంటిలేషన్కి అయితే మాత్రం సూపర్గా ఉంటుందండి. ఏదో నెట్ కలెక్షన్ ఇచ్చేవాళ్ళంటండి, వైర్లు తీసుకొచ్చి ఇక్కడ వేసేసిపోయారనమాట. వాళ్ళకన్నమాట రెంట్కి ఇచ్చింది. పూజ అయిన తర్వాత వచ్చి జాయిన్ అవుతామన్నారు. అంటే జస్ట్ ఒక ఆఫీస్ రూమ్ లాగా. కింద కూడా చాలా బండీలు వేసేస్తున్నారంటే పెద్ద పెద్ద బండీలు, వైర్లు బండీలు అనమాట. వాళ్ళకి ఈ రూమ్ ఇచ్చున్నాము. ఇదండి ఈ రూమ్ గురించి. ఇంకా మనం అటు ఉత్తరం వైపు వైపు వెళ్దామండి. ఉత్తరం వైపు అనమాట. అటు సైడ్ వెళ్తే చాలా బాగుంటుంది. నాకు ఆ ప్లేస్ అంటే చాలా ఇష్టం అండి. మొత్తం చెట్లు, వేప చెట్లు, గంగమ్మ గుడి, ఇటు వెళ్తే చాలా బాగుంటుంది. ఒక మనిషి అంటే సన్న సందు పెట్టాడండి మా నాన్న. లావుగా ఉండే వాళ్ళైతే పట్టరు, సైడ్ నుంచి వెళ్ళాల్సి వస్తుంది. ఇదిగోండి, ఇదంతా మొత్తం ఫ్రంట్ అన్నమాట. ఫ్రంట్ వైపు ఈ విధంగా అక్కడ ఏమైనా గిన్నెలు కడుక్కోవడానికి, బట్టలు ఉతుక్కోవడానికి అక్కడ బయట ట్యాపులు పెట్టాడు. ఇదొక బాత్రూమ్ అన్నమాట అండి. బాత్రూమ్ కూడా చాలా పెద్దదిగా బాగొచ్చింది. ఇదంతా కూడా చూడండి, మొత్తం చెట్లు ఎంత బాగుంటాయో. వాటర్ ట్యాంక్ మూడు పోర్షన్లు వచ్చాయి కదండి. మూడు పోర్షన్లకు సరిపడా ఉండాలని చెప్పేసి నీళ్లు కూడా బాగా పెద్ద ట్యాంకే పెట్టాడు. ఇదిగోండి, ఇట్లా క్లోజ్ చేస్తే చాలా బాగుంటుందండి ఇక్కడ పడుకోవడానికి కానీ చాలా బాగుంటుంది. నాకు ఇష్టం, చాలా బాగా నచ్చింది. నేను మెయిన్ ఒక చిన్న చిట్కా చెప్పాలనుకుంటున్నానండి. కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళు కానీ ఎవరైనా సరే ఫస్ట్ నీళ్ళ ప్రాబ్లం లేకుండా చూసుకోండి. వీలైనంత వరకు పెద్ద ట్యాంకులు పెట్టడం, ఒకటికి రెండు ట్యాంకులు అయినా సరే మెయింటైన్ చేయడం చూసుకోండి. మనం రెంట్ ఎంత తక్కువ చెప్పినా సరే ఉండరండి. నీళ్ళ ప్రాబ్లం ఉంది అంటే మాత్రానికి మీరు నాలుగు వేలు ఇవ్వాల్సిన ఇంటికి కూడా రెండు వేలు చెప్పినా సరే రారండి. మెయిన్ నీళ్ళ ప్రాబ్లం వల్లే చాలామంది ఖాళీ చేసి వెళ్ళిపోతారు. ఎందుకంటే నేను హైదరాబాద్లో చాలా ఫేస్ చేశాను నీళ్ళ గురించి. ఇదంతా కూడా మిద్ది పైన ఫ్రంట్ అండి. ఫ్రంట్ వైపు ఇట్లాగా గ్రిల్స్ వచ్చి ఇట్లా ఉంటుంది. ఇది రేకులు వచ్చినాయి కదండి. ఇక్కడ కిచెన్ ఒక పోర్షన్లోకి. ఇక్కడ మెయిన్ మీకు ఒక ఒకటి చెప్పాలండి. ఇదంతా కూడా మొత్తం వరండా అనమాట. వరండాకి ఫ్రంట్ ఇక్కడ ఒక క్రాస్ వచ్చింది చూడండి, బట్టలు ఆరేస్తుండే దగ్గర. ఇదిగోండి, నాకు నచ్చిన అరుగు అన్నమాట అది. ఇదంతా కూడా కింద వైపు. ఇది దక్షిణం వైపు వాకిలి అండి, వీధి వాకిలి దక్షిణం వైపు. ఇదిగోండి, ఇది నేను నాకు నచ్చి కట్టించుకున్న అరుగు అన్నమాట. ఇట్లా వస్తే ఇక్కడ చూడండి క్రాస్ వచ్చింది కదా ఎల్ షేప్లో.
అటువైపు మొత్తం ఆ పక్కన వాళ్ళకి కలుస్తుందండి. ఏసీ కనిపిస్తుంది కదా, ఏసీ బాక్సు. ఆ వైపు వాళ్ళకి కలుస్తుంది అనమాట. అంతవరకు జస్ట్ స్క్వేర్ బిట్ లాగా నీట్గా వస్తుంది. ఆ క్రాస్ కానీ వాళ్ళకి కానీ కలిస్తే, వాళ్ళకి కానీ ఇచ్చేస్తే, వాళ్ళు కూడా అడిగారండి, వాళ్ళ ఇల్లు కట్టుకునేటప్పుడు యూస్ అవుతుంది, మాకు ఇచ్చేసేయండి, మీరు మీరు ఎలాగో రీమోడల్ చేసుకుంటున్నారు కదా అనేసి మేము ఇచ్చేయాలనేసి అనుకున్నామండి. ఒకరికి నలుగురు. మా ఇంటికి వీధి సోలుంది మా అమ్మ వాళ్ళ ఇంటికి. ఆ వీధి సోలాన్ని కాపాడేది ఈ స్థలం అంటండి. ఈ క్రాస్ కటింగ్ వచ్చింది కదా, ఆ క్రాస్ కటింగ్ వచ్చుండేది మాకు ఈది సోలు ఉన్నా కానీ ఆ ఎఫెక్టు ఆ ఇంటి మీద పడకుండా కాపాడుతుందంటండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఉంటుందండి. అది మనకు తెలీదు. తెలియకుండా మనం దేని గురించి విమర్శించకూడదనమాట. నిజంగా ఆ ఇంట్లో మా ఇద్దరికి పెళ్ళిళ్ళు అవ్వడం కానివ్వండి, అంటే అక్క నేను మాత్రానికే, మా నాన్నకి మగపిల్లలు ఎవరూ లేరు. అయినా కానీ మాకు అన్ని విధాలా అంతా బాగా చేశాడండి మా నాన్న. మా నాన్న స్తోమతకి మించే చేశాడు మాకు. చేసిన పని ఏంటంటే, ఒక్కొక్కరు ఈది సోలుంది, బిల్డింగ్ అంతా కొట్టేసి కట్టాలా, ఇట్లా రకరకాలుగా చెప్పారండి. ఇదంతా బాత్రూమ్లు అనమాట అటు సైడు. అంటే కొట్టామని చెప్పాను కదండి, అటు సైడ్ వచ్చిందనమాట కొట్టాం ఇదంతా. ఇల్లంతా కొట్టేసి కట్టాలా, ఈది సోలుంది, మీకు కలిసి రాదు, రకరకాలుగా చెప్పారు. కానీ మేము చేసిన కరెక్ట్ అయిన పని ఏంటంటే, వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు వినకుండా మేము ప్రొసీడ్ అవ్వడమేనండి. చాలా బాగా కుదిరింది ఇల్లంతా కూడాను. అన్ని విధాల పూజ అయితే, పూజలో ఒక అద్భుతం జరిగిందండి. నేను నెక్స్ట్ అంటే ఇంకొక పార్ట్లో చెప్పాలనుకుంటున్నాను. లెంత్ ఎక్కువైపోతుంది, అందుకని చెప్పేసి నేను ఇందులో చెప్పలేదు. గణపతి హో పూజ చేశారండి. గణపతి పూజలో ఒక అద్భుతం జరిగింది. మీ అందరితో కూడా నేను ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను నెక్స్ట్ వీడియోలో. ఇది ఈది సోలు ఉన్నా కానీ అన్ని విధాలా మాకు బాగుందండి. మీకు చెప్పాలనుకున్నది ఏంటంటే, ఈది సోలు ఉందని రకరకాలుగా చెప్తుంటారు. ప్రతి ఒక్కరిని నమ్మకుండా ఒక్కరిని ఫాలో అయితే బాగుంటుందండి. అట్లో పూజ ఎలా జరిగింది, ఏం అద్భుతం జరిగింది అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.